పురుషోత్తం చౌదరి గారు ఒక ఒక మంచి పాట రాశారండి. యెహోవా నా మొర లాలించెను, తన మహాదయను నన్ను గణించెను. ఎవరికైనా వచ్చాయి పాట? అందులో ఒక చరణం ఉంటుందండి, నాకు భలే పిచ్చి ఇష్టం. మదావళము బోలు నామదింతన ప్రదీప్త వాక్యాంకుశాహతిన్ యథేచ్ఛలన్నిటి గుదించి పాపపు నీ కుల్లి కుల్ సొగసొగా నటంచెను యెహోవా నా మొర లాలించెను, తన మహాదయను నను గణించెను. మదావళము బోలు నామదిన్ తన ప్రదీప్త వాక్యాంకుశాహతిన్. మదావళం అంటే తెలుసా మీకు? మదమెక్కిన మదపు టేనుగు. నా హృదయం, నా మనస్సు కొన్నిసార్లు మదపు టేనుగు లాంటిది. అది చాలాసార్లు లోకానికి అడిక్ట్ అవుతుంది, లోకంలో ఉన్నవన్నీ కావాలంటుంది, దేవుని పట్ల విధేయత నశిస్తుంది. అలాంటప్పుడు దేవుడు ఏం చేశాడు తెలుసా? మదావళము బోలు నామదింతన ప్రదీప్త వాక్యాంకుశాహతిన్, తన ప్రదీప్తమైన వాక్యము అనే ఒక అంకుశంతో పొడి చేశాడు అంతే డైరెక్ట్. అందుకే ఎవరైతే వాక్యము చేత పొడవబడతారో వాళ్ళు విశ్వాసంతో అడుగులేస్తారు తప్ప అనుమానంతో వెనుకకు తీయరు ప్రియులారా.